సో ఫోటోసింథసిస్ ప్రాసెస్లో సన్లైట్ అవసరమైన యాక్టివిటీ అండి ఇది. కిరణజన్య సంయోగక్రియకి సూర్యకాంతి అవసరమని ఏ విధంగా మనం ప్రూవ్ చేస్తాం అనేది ఈ యాక్టివిటీ అనమాట. సో ముందుగా how can you prove that sunlight is essential for photosynthesis? ఇది ఏమవుతుంది? ఆపరేటిస్ అంటే మన ఈ యాక్టివిటీకి సంబంధించి ఉపయోగించే పరికరాలు ఏంటంటే, టేక్ ఏ పాటెడ్ ప్లాంట్, ఒక హెల్దీ పాటెడ్ ప్లాంట్ తీసుకుంటాం. అట్ the same time ఒక బ్లాక్ పేపర్ తీసుకుంటామండి. ఇలాంటి బ్లాక్ పేపర్ తీసుకుంటాం. దాంతోపాటు పెట్రి డిష్, పెట్రి డిష్తో పాటు ఒక డ్రాపర్, డ్రాపర్తో పాటు అయోడిన్ సొల్యూషన్. ఈ బ్లాక్ పేపర్ని కవర్ చేయడానికి క్లిప్స్ అనేవి యూజ్ చేస్తాం. సో ముందుగా ఏంటంటే ఒక హెల్దీ పాటెడ్ ప్లాంట్ని తీసుకుని దాన్ని 2 లేదా 3 రోజులు ఒక చీకటి గదిలో ఉంచుతాం. అలా ఉంచగానే దాంట్లో అంతకుముందు తయారైన స్టార్చ్ అంతా కూడా డిశ్చార్జ్ అవుతుంది. అటువంటి ఒక పాటెడ్ ప్లాంట్ని తీసుకుని 3 రోజులు అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి కొద్దిగా వాటర్ వేసి సన్లైట్లో ఉంచుతాం అనమాట. సన్లైట్లో ఒక 3 to 4 hours ఉంచగానే ఆటోమేటిక్గా ఒక ప్రాసెస్ జరుగుతుంది. దాన్నే మనం కిరణజన్య సంయోగక్రియ లేదా ఫోటోసింథసిస్ అని చెప్తాం. సో ఇలా జరిగేటప్పుడు ఇందులో ఏదో ఒక లీఫ్ని మనం సెలెక్ట్ చేసుకొని ఒక బ్లాక్ పేపర్ని ఈ విధంగా కవర్ చేసి ఫిక్స్ చేస్తామన్నమాట క్లిప్స్తో. అటువైపు బ్లాక్ అంటే బోత్ సైడ్స్ అనమాట, ముందు వెనకాల రెండు వైపులా కూడా నా క్లిప్స్తో అమరి ఉండేలా చూసుకుంటాం. దీని అంతటినీ కూడాను మనం సన్లైట్లో ఉంచగానే ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరుగుతుంది. ఆ 2 నుంచి 3 గంటలు అయిపోయిన తర్వాత ఆ లీఫ్ని కట్ చేసేస్తాం. కట్ చేసి బ్లాక్ పోల్ పేపర్ అనేది తీసేస్తాం. ఆ తీసేసిన తర్వాత దాన్ని పెట్టి డిష్లో పెట్టి అయోడిన్ డ్రాప్స్ వేస్తాం అనమాట. సో అయోడిన్ డ్రాప్స్ వేయగానే ఎక్కడైతే సన్లైట్ పడుతుందో ఆ ప్రాంతం మాత్రమే బ్లూ బ్లాక్ కలర్లోకి మారుతుంది. సన్లైట్ పడని ప్రాంతం అంతా కూడాను నో కలర్ అనమాట. దీన్ని పేల్ కలర్, వర్ణరహితం అని చెప్తాం అనమాట. అంటే ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరగడానికి, స్టార్చ్ అనేది ప్రిపేర్ అవ్వడానికి ఇక్కడ మనకి ఏంటంటే సన్లైట్ అవసరం. ఇక్కడ మనం బ్లాక్ పేపర్ మీద కట్టేసి ఉంచాం కాబట్టి సో అక్కడ ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది జరగలేదు, నో కలర్గా ఉండిపోయింది అనమాట. సో ఈ విధంగా మనం ఫోటోసింథసిస్ ప్రాసెస్లో ఈ యాక్టివిటీ గురించి చెప్పుకుంటున్నాం. అట్ the same time ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ దీన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకొన్ని యాక్టివిటీస్ అనేవి మీ ముందుకు వస్తాయి.